హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మానవ జీవితం మహోత్తరమైనది. ప్రతి మనిషికి సొంత ఆసక్తులు, అవసరాలు ఉంటాయి. వారు ఎప్పుడు ఏ కారణం వల్ల మారతారో చెప్పడం ఎంతో కష్టం. ఎవరిపైనైనా పూర్తిగా ఆధారపడితే వారు మనకు మోసం చేశారంటే ఎంతో బాధపడతాం. నమ్మక ద్రోహం జరిగినప్పుడు బాధ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నమ్మిన వ్యక్తి మోసం చేసినప్పుడు మన హృదయం ముక్కలైపోతుంది. కొంతమంది నిర్లక్ష్యం వల్ల మనల్ని దూరం చేసుకుంటారు. మరికొంతమంది స్వార్థం కోసం మనల్ని వాడుకుని వదిలేస్తుంటారు. ఈ బాధను తప్పించుకోవాలంటే సమతుల్యంగా నమ్మకం పెట్టుకోవాలి. స్వతంత్రంగా నిలబడడమే నిజమైన బలం. జీవితంలో విజయాన్ని సాధించాలంటే మన సొంత మెదడు, మన శక్తి, మన ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. ఎదుటి వారిని నమ్మడం తప్పు కాదు, కానీ మన జీవితాన్ని వారికి అప్పగించడం తప్పే. ఆశించినంత సహాయం ఎప్పుడూ అందదు. ఎవరైనా మన కోసం ఏదైనా ఎప్పుడైనా చేస్తారనుకోవడం మంచి పద్ధతి కాదు. సహాయం వచ్చినా రాకపోయినా మనంతట మనమే ముందుకు వెళ్ళాలి. ఒకవేళ నమ్మిన వాళ్ళు సహాయం చేస్తే అదృష్టంగా భావించాలి. కానీ దాన్ని ఆధారంగా మార్చుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. అయితే ఎవరిని నమ్మాలి? ముందుగా మనల్ని మనమే నమ్ముకోవాలి. ఆ తర్వాత మన కష్టాన్ని, మన నమ్మకాన్ని నమ్ముకోవాలి. ఆ తర్వాత మనం ఎప్పుడూ నేర్చుకోవడానికి నేర్చుకోవడాన్ని కొనసాగిస్తూ మన ఎదుగుదలను నమ్మాలి. సమయం, పరిస్థితులు మారుతాయని కూడా నమ్మాలి. సమయం, పరిస్థితులు మారుతాయని కూడా తెలుసుకోవాలి. కానీ అది హద్దు లేకుండా ఉండకూడదు. స్వీయ ప్రాముఖ్యతను అలవర్చుకోవాలి. తగినప్పుడు సహాయం తీసుకోవచ్చు, నమ్మకాన్ని పెంచుకోవచ్చు. కానీ ఎప్పటికీ ఎవరికి పూర్తిగా వదిలేయకూడదు. మీ నిజమైన బలం మీలోనే ఉంది. దాన్ని గుర్తించండి, దాన్ని నమ్మండి, విజయాన్ని సాధించండి. ధైర్యంగా ముందడుగు వేయండి. మీ నిర్ణయం మీదే. మీ నిర్ణయాన్ని ఎవరి కోసం మార్చుకోకండి. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. నిజమైన విజయం అనేది మన సొంత నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. మనలో ఉండే స్థిరత, నమ్మకం, అపారమైన పట్టుదల ద్వారానే మనం విజయం సాధించగలుగుతాం. ముందుగా మన విలువలకు మనం కట్టుబడి ఉండాలి. మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే మనం నమ్మే విలువలు ఒక్కసారిగా ఒక్కసారి మనం దేన్నైనా సొంతంగా నమ్మితే మిగతా వాళ్ళు ఒత్తిడికి లోనై నమ్మవలసి వస్తుంది. ఇతరుల అభిప్రాయాలను వింటూ గౌరవిస్తూనే మన మార్గాన్ని మార్చుకోకుండా ముందుకెళ్ళాలి. Thank you for watching.